సూపర్ ఉందబ్బా, మస్తు అంటే మస్తు ఉంది. ఇవి తినైతే మా ఆయన నన్ను మెచ్చుకొని మెడల మీద చేసుకున్నాడు అయితే ఖాయం. మస్తు టేస్ట్ అంటే మస్తు టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు, పిల్లలకు, మీ వాళ్ళకి అందరికీ చేసి పెట్టుకోర్రి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇర్రి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక కొత్త ముచ్చటతో మేము ముంగటికి వచ్చిన. అదేంటిదంటే మనం దోశపిండి నానబెట్టుకుంటాం, 2-3 రోజులకు అయ్యేటట్టు ఇంత పెద్ద డబ్బాలు అయితే నానబెట్టుకుంటాం కదా. మనకు 2 రోజులు తినంగానే మస్తు బోరు కొడుతుంది కదా. బోరు కొట్టకుండా ఒక డిఫరెంట్గా అయితే నేను ట్రై చేస్తున్నా. మా ఫ్రెండ్ చెప్పింది, చూద్దాము ఒకసారి పిండి చూపిరా. చూసారా ఫ్రెండ్, ఇది దోశల పిండి. ఇంట్లో ఏం చేసిన అంటే ఇంత ఉప్మా రవ్వ కలిపిన, సన్నపు రవ్వ ఉంటుంది కదా, సన్నపు ఉప్మా రవ్వ అదైతే కలిపిన. ఇట్లా కొంచెం మనకు ఇట్లా వేస్తే బోండలాగా వచ్చేటట్టు అయితే కలుపుకోవాలి. కొంచెం రవ్వ వేసి నానబెడితే అది నానినాక ఒక 10 నిమిషాలు పావు గంట అన్న ఉండాలన్నట్టు. పావు గంట తర్వాత మనం బజ్జీ లెక్క వేసుకోవాలి. ఇట్లాంటిది కర్ర కడాయి తీసుకోర్రి, ఇలాంటిది పొక్కలు పొక్కలు ఉన్న జలిగంట తీసుకోర్రి, ఆ బజ్జీలు వేయడానికి గిన్నె తీసుకోర్రి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మంచిగా చిన్న చిన్నగా బోండా లెక్క అయితే వేయర్రి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, బాగా వచ్చినాయా లేదా మీరే చూడండి అబ్బా. లైవ్లో అయితే మంచిగా వస్తేనేమో మళ్ళీ మళ్ళీ వేసుకుంటా, లేకపోతే ఇది ఒకటేసారి చేస్తా. ఒకవేళ మంచిగా వచ్చినాయి అనుకో మీరు కూడా చేసుకోర్రి. కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది కదా. ఊరికే బయటికి పోయి 10 రూపాయలు 20 రూపాయలు పునుగులు కొనుక్కొచ్చుకుంటారు కదా. ఇంట్లోకైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. ఇన్ని పల్లీలు వేసినా మంచిగా గోలిచ్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. చూడుర్రి ఒకసారి ఎట్లా అయిందో. బోండాలు అయితే మంచిగా వచ్చినాయా రాలేదా చూడాలి. ఈరోజు అయితే ఇట్లా డిఫరెంట్ స్టైల్ చేసినా కదా, మా ఆయనకి ఇష్టం. ఎందుకంటే ఎప్పుడు దోశలు చేసి బాగా బోరు కొడుతుందట ఆయనకు. డిఫరెంట్గా ట్రై చేద్దామని అయితే ఇట్లా చేస్తున్నా. చూద్దాం మరి లాస్ట్ వరకు వీడియో అయితే ఎట్లయితాయో. సో ఇప్పుడు 6 నెలల నుంచి నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. ఒక 2-3 మంత్స్ స్టార్టింగ్లో చేసిన తర్వాత నాకు ఈ సబ్స్క్రైబర్స్ ఆరేమోతి అనే ఉద్దేశం మీద నేను ఛానల్ మొత్తం మళ్ళీ వీడియోలు చేయడం బంద్ చేసిన. ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ దాకా నేను అసలు వీడియోలు ఏం అప్లోడ్ చేయలేదు. తర్వాత మేము కొత్త ఇంట్లోకి వచ్చినాక సరే ట్రై చేద్దామని చేసిన. అప్పుడు 200 ఉన్న సబ్స్క్రైబర్సు ఇప్పుడు నాకు 8000 మంది సబ్స్క్రైబర్స్. అంటే మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా నన్ను చేరదీసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు మీకైతే. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ప్రజెంట్ నేను 8K వరకు ఉన్నా కదా, నన్ను 10K వరకు 100K వరకు తీసుకెళ్తారని నమ్మకంతో అయితే వీడియోలు అయితే రోజు చేస్తూనే ఉన్నా. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఎప్పుడు ఉండాలండి, ఎప్పుడు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీకు మాత్రం కృతజ్ఞతలు నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున. అలాగే నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసే వాళ్ళకి కూడా కృతజ్ఞతలేనండి. మీ రమాదేవక్క, మీ ramadevimuchatlu ఛానల్, ఈ రమక్క అయితే ఎప్పటికీ మిమ్మల్ని కామెడీ తోటి, ఎంటర్టైన్మెంట్ తోటి, వచ్చిరాని వంటలతోటి, వచ్చిరాని మాటలతోటి ఎంటర్టైన్మెంట్ చేయాలనేదే నా కోరిక. నా వీడియోలు కనుక మీరు చూసి కాసేపు నవ్వుకున్నా నాకు చాలండి, చాలా అదృష్టవంతురాలు నేనైతే. ఎందుకంటే మీ నవ్వుకు నేను ఆనందం అవుతున్నా కాబట్టి మిమ్మల్ని నవ్వించగలుగుతున్నా కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా వీడియోలతోటి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలనేదే నా కోరిక. ఇట్లనే ఇండ్లకు పల్లి చట్నీ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా టమాటాలు ఎక్కువ వేసి, కొద్దిగానే పల్లీలు, ఇన్ని పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసి, కొద్దిగా కారం తక్కువ వేసి పచ్చడి చేసుకోర్రి, మస్తు కమ్మ ఉంటుంది ఇంట్లోనైతే ఈ బోండాలల్లో. మొత్తానికైతే ఇవి గుండ్రగా వస్తాయా రావా అనుకున్నా, సేమ్ అట్లే వచ్చినాయి చూడు ఒకసారి. నేను తినేటప్పుడు కూడా మళ్ళీ చెప్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, మంచి గోల్డ్ చూపించురా. చూసారా అసలు ఎంత బాగా వచ్చినా తెలుసా, ఫస్ట్ టైం చేసిన అండి. వావ్, సక్సెస్ అండి, గ్రాండ్ సక్సెస్. మొత్తానికైతే ఇందులోనైతే సక్సెస్ అయినా. ఎందుకంటే ఒకరోజు పొంగనాలు వేసి ఖరాబ్ చేసుకున్నా కదా. చూసారు కదా, రెడీ అయిపోయింది మొత్తానికైతే దోశ పిండితోటి వేసిన బోండాలు. సూపర్ అంటే సూపర్ ఉంటాయేమో, తిని చెప్తా. ఇదేమో టమాటా పల్లీలు వేసి చట్నీ నూరిన. ఇదైతే పొద్దుగాల కూర ఉండే, అది కూడా కొద్దిగా దంచుకేసుకున్నా. చూస్తావు టేస్ట్ అయితే సూపర్ ఉందబ్బా, మస్తు అంటే మస్తు ఉంది. ఇవి తినైతే మా ఆయన నన్ను మెచ్చుకొని మెడల మీద వేసుకున్నాడు అయితే ఖాయం. మస్తు టేస్ట్ అంటే మస్తు టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు, పిల్లలకు, మీ వాళ్ళకి అందరికీ చేసి పెట్టుకోర్రి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇర్రి. ఓకే ఫ్రెండ్స్, మరి తింటాం ఇక.